కానీ కోడుమూరు నియోజకవర్గంలో ఈ అభ్యర్థిని ఓడించాలని ఎంతో మంది ప్రయత్నం చేసినటువంటి సంగతి మీకు తెలుసు. పార్టీలో వెన్నుపోటు పొడిచే రకం కాదు మేము. పార్టీలో వ్యతిరేకం చేయాలనుకున్నప్పుడు స్వతంత్ర అభ్యర్థులుగా ఉన్నప్పుడు కానీ ధైర్యంగా ముందుకు పోయి ఓటు అడిగాము. ప్రజలు ఏ రోజు కూడా మమ్మల్ని తిరస్కరించలేదు. ఈ రోజు కోడుమూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ వచ్చింది అని గతంలో కూడా తెలుగుదేశం పార్టీకి బలమైన నాయకత్వమే ఉండింది. ఆ రోజు మేము ఉన్నప్పుడు శిఖామణి గెలిపించాం. ఆ రోజు పార్టీలో కుట్రలు జరుగుతుంటే మళ్ళీ మేము శిఖామణి కాంగ్రెస్ పార్టీకి పోవాల్సిన పరిస్థితి. నేను పోలేదు, పార్టీకి వెన్నుపోటు పొడచలేదు. అరాచక శక్తుల కబంధాల్లో పడుతుందనే ఉద్దేశంతో అరాచకాల శక్తులకు వ్యతిరేకంగానే ఆ రోజు ఇక్కడ సపోర్ట్ చేయాల్సి వచ్చింది. మేము ఉన్నప్పుడే ఎప్పుడు కూడా కోడుమూరు నియోజకవర్గంలో ఒకటే ఉదాహరణ, మన వ్యతిరేకంగా వైసీపీ వాళ్ళు సర్పంచ్లను పోటీ చేయించకుండా అరాచకంగా చేస్తూ ఉంటే మా కర్నూలు మండలంలో దాదాపు ఎంపీటీసీలు అనుకోండి, కోడుమూరు నియోజకవర్గంలో మా ఆధ్వర్యంలో స్వతంత్ర అభ్యర్థులతో మొదలుకొని 38 మంది ఎలక్టెడ్ బాడీ గెలిచినటువంటిది ఒక రాయలసీమ జిల్లాలో కోడుమూరు నియోజకవర్గం. 2 మండలాలు వచ్చేటివి మిస్ అయిందనేది కూడా గుర్తుంచుకోండి. ఒకటి మాత్రం చెప్పగలుగుతున్నా, దీనికి ఏం అతీతమైన శక్తులు కాదు. ప్రజలు మన పైన నమ్మకున్నంతసేపే, మన పక్షాన ఉన్నన్ని రోజులే మీ ముందుకు వచ్చి మాట్లాడగలుగుతాం తప్ప ఏదో దౌర్జన్య విధానాల వల్ల కాదు. దౌర్జన్యం అరాచక శక్తులకు నేను వ్యతిరేకంగా ఖచ్చితంగా న్యాయం జరగాలని మా ఇంటి గడప తొక్కిన ఏ ఒక్కరు వచ్చినా కానీ, అవతల ఎంతటి వ్యక్తులున్నా కానీ వీళ్ళకి న్యాయం పక్షాన ఉండే పోరాటం చేస్తాను తప్ప నా స్వార్థం కొరకు ఇంకొకరిని దెబ్బ కొట్టేది ఉండదని కూడా మీకు అందరికీ సవినయంగా మనం చేస్తాం. ఈరోజు ఆ రోజు దస్తగిరి మొట్టమొదటిసారిగా కోడుమూరులో అమడగుంట్లోకి వచ్చారు. సురేష్ వచ్చాడు, గ్రామస్తులు వచ్చారు, ఇక్కడ ఉన్న రెడ్లు వచ్చారు, సర్పంచ్ గారు కూడా రమ్మన్నారు. ఆ రోజే మొదలైంది. అంతకుముందే ఇక్కడనే దస్తగిరిని ఓడించాలని. దస్తగిరిని ఓడించడం అనేది సాధ్యం కాని విషయము. దానికి ఎందుకంటే ఒక చరిత్ర ఉంది కోడుమూరు నియోజకవర్గంలో ప్రజలది. అత్యధిక మెజార్టీ కూడా కోడుమూరులో వచ్చింది, కానీ మిగతా నియోజకవర్గాలకి ఈ జిల్లాలో రాలేదనేది కూడా మీ భవిష్యత్తు. మీరంతా మాకు మద్దతు ఇస్తే వచ్చింది తప్ప మా గొప్పతనం కాదు. మమ్మల్ని నమ్మారు.